ప్రైవేట్ ఆసుపత్రుల్లో aarogyasri సేవలు బంద్. బకాయిలు చెల్లించకపోవడంతో యాజమాన్యాల నిర్ణయం. aarogyasri ఈహెచ్ఎస్ పెండింగ్ బిల్లులు 1200 కోట్లు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రైవేట్ ఆసుపత్రుల్లో aarogyasri ఉద్యోగుల ఆరోగ్య పథకం వైద్య సేవలను ఈ రోజు నుంచి యాజమాన్యాలు నిలిపివేయనున్నాయి.
తాగు यहाँ से लेके
బకాయిల చెల్లింపులో ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని నిరసిస్తూ ఈ నిర్ణయం తీసుకున్నాయి.
బద్దలు కొట్టేస్తాను.
ఆర్భాటాల కోసం కోట్లు వెచ్చిస్తున్న సీఎం జగన్ aarogyasri నెట్వర్క్ ఆసుపత్రులకు మాత్రం బకాయిలను చెల్లించడం లేదు. బిల్లులు చెల్లించకుండా యాజమాన్యాలను ప్రభుత్వం బెదిరిస్తూ ఉండటంతో ఇప్పుడు ఏ ఆసుపత్రికి ఆ ఆసుపత్రి స్వచ్ఛందంగానే సేవలు నిలిపివేయాలని నిర్ణయించాయన్నమాట. దీనిపై యాజమాన్యాల సంఘం తరపున ఎలాంటి ప్రకటన వెలువడలేదు. పెండింగ్ బిల్లులు భారీగా పెరగడం, వివిధ వైద్య ప్యాకేజీల ధరలు పెంచేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకోకపోవడంతో ఆసుపత్రులు ఈ నిర్ణయం తీసుకున్నాయి. aarogyasri కింద చికిత్స పొందాలనుకున్న వారు ఆ ఉద్యోగులకు అన్ని రకాల వైద్య సేవలు నిలిచిపోనున్నాయి. సేవలు నిలిపివేతకు సంబంధించి ఆసుపత్రులు ఎదుట బోర్డులు కూడా ఏర్పాటు చేస్తున్నామని ప్రైవేట్ ఆసుపత్రులు అయితే చెప్తున్నాయన్నమాట. సో ఈ విధంగా ఏపీలో ఆరోగ్య సేవలు అయితే ప్రైవేట్ ఆసుపత్రులు అయితే బంద్ చేయడంతో ఒక్కసారిగా షాకింగ్కి అయితే గురయ్యారనమాట అక్కడ aarogyasri కార్డు ఉన్న వాళ్ళందరూ కూడా. సో ఇది మనకు బ్రేకింగ్ న్యూస్ ఇప్పుడే వచ్చింది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.